హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివ పార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని మింగి సర్వలోకాలను రక్షించాడని నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతులను సులభముగా పొందాలంటే మీ పూజా గదిలో నారికేళ్ళ దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ళ దీపం అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో నారికేళ్ళ దీపం ఒకటి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే నారికేళ్ళ దీపం వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేళ్ళ దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకములో అదృష్టం కలిసి వస్తుంది. పూజ చేసే ముందు మీ పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోకి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ మహాశివరాత్రి రోజు పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా శివపార్వతులను అలంకరించుకుని శివపార్వతుల పటం ముందు అష్టదళ ముగ్గు వేసి పైన పసుపు కుంకుమ వేసి దాని మీద ఒక ప్లేటు కానీ ఇస్తరాకు కానీ వేసి ఆకుపైన 3 గుప్పెళ్ళు బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి అందులో దీపం వెలిగించాలి.
పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లేట్లను అస్సలు వాడకూడదు. నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయకు ఉన్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను రెండు సమానం భాగాలుగా పగలగొట్టి కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరికాయను కొట్టినప్పుడు రెండు కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను దేవుడికి నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి. కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 3 ఒత్తులతో కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. అంటే ఒక ఒత్తిలో 2 ఒత్తులను వేసి మొత్తం 6 ఒత్తులతో నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగించగానే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం. కాబట్టి కొబ్బరి దీపాన్ని వెలిగించిన వెంటనే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ దీపానికి అక్షింతలు వేసి మీ మనసులో ఉండే కోరికను కోరుకుంటే ఆ కోరిక శివుడి అనుగ్రహంతో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించాలి. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా 48 నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తరువాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ నారికేల దీపం కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయాలి, లేదా ప్రవహించే నీటిలో అయినా నివేదించవచ్చు. శివుడికి 3 కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువే ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివ పార్వతులు ఇద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకున్న వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజు మల్లెపూలతో శివుడిని పూజిస్తే త్వరగా మంచి సంబంధం కుదురుతుంది. అలాగే నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలని తొలగిపోతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి. కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా విభూతిని పెట్టుకోండి. శివరాత్రి రోజున ఎవరైతే విభూతి పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు వెళ్ళవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.